Welcome back to Namsari. ఈరోజు నేను మెత్తగా నోట్లోకి పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోయేలాంటి మైసూర్ పాక్ ఇంట్లోనే నాకు దాదాపుగా 1 కేజీ పైనగా వచ్చింది. చూడండి, ఇలాగా నేను ఇదే కప్పుతో సేమ్ కప్పుతోనే 2 కప్పులు చక్కెర తీసుకున్నా. అలాగే ఇదే కప్పుతోనే 2 కప్పులు ఆయిల్ లేదా 1 కప్పు నెయ్యి, 1 కప్పు ఆయిల్ ఏదైనా కానీ చేసుకోవచ్చు. ఇందులోకి చూడండి, నేను 3/4 నెయ్యి తీసుకున్నా. అలాగే ఆయిల్ కూడా మంచి గ్రౌండ్నట్ ఆయిల్, మంచి ఫ్లేవర్ ఉన్నటువంటి ఆయిల్ తీసుకున్నాను. రెండు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నేను షుగర్ని ఇప్పుడు పాకం పట్టుకోవాలి. తీగ పాకం వచ్చేంత వరకు వాటర్ కొద్దిగానే వేసుకున్నాం కాబట్టి త్వరగానే వచ్చేస్తుంది మనకు పాకము. చూడండి, అదే కప్పుతోనే 1 కప్పు శనగపిండి తీసుకున్నాను. కరెక్ట్గా మొత్తం 5 కప్పులు అయినాయి. 2 కప్పులు చక్కెర, 2 కప్పులు ఆయిల్, అంటే ఆయిల్ ప్లస్ నెయ్యి రెండు కలిపి తీసుకున్నా కదా, 1 కప్పు శనగపిండి. శనగపిండి తీసుకొని మొత్తం ఈ శనగపిండిని మనం ఆయిల్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా శనగపిండి మనం పాకంలోకి వేసుకున్నామంటే ఉంటలు కడుతుంది కాబట్టి అలా కాకుండా ఇలాగ ఆయిల్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పాకం పట్టేటప్పుడు మనకి పూర్తిగా పాకం వచ్చేలాగా కాకుండా తీగ పాకం వచ్చే వరకు మనం పట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలి. మరి పూర్తిగా పాకం వచ్చినాక మనం వేసామనుకోండి, ఇందులోకి శనగపిండి మనకి గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా లైట్గా చూడండి, ఇలాగా మనం వచ్చినప్పుడు తీగలాగా వస్తుంది చూడండి. అలాగా తీగలాగా వచ్చినప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న శనగపిండి ఆయిల్ మొత్తం అంతా మిక్స్ చేసినాం కదా, ఇలాగంతా బాగా మిక్స్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ వేసినామంటే మనకి ఉండలు కట్టదు, అలాగే మనం నీట్గా కలుపుకోవడానికి కూడా ఈజీ అవుతుంది. మనం ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కంటిన్యూగా ఇలాగ కదుపుతూ ఉండాలి. మనం ఒకవేళ కలుపుకుండా ఉంటే అడుగున పూర్తిగా మాడిపోతుంది కాబట్టి కంటిన్యూగా ఇలాగ కలుపుతూ రిమైనింగ్ ఆయిల్ ఉంది కదా, పక్కన పెట్టుకున్నటువంటి ఆయిల్ని వేడి చేసుకొని అప్పుడప్పుడు ఇలాగా ఒక్కొక్క స్పూను లేక ఒక గరిట వేసుకుంటూ ఇలాగ మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగ కొద్దిగా గట్టిగా అయిందన్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ఆయిల్, వేడి వేడి ఆయిల్ వేసుకోవడము, ఇలాగ మిక్స్ చేసేసుకోవడము. ఇలాగ పూర్తిగా ఆయిల్ అయిపోయేంత వరకు మనం ఇలాగ కంటిన్యూగా వేస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలి, అలాగే కలుపుతూ ఉండాలి. కలుపుకోకుండా ఉంటే మనకి అడుగున పూర్తిగా మాడిపోతుంది. చూడండి, రెగ్యులర్గా ఇలాగా కంటిన్యూగా మనము ఈ ప్రాసెస్ అనేటువంటిది కంటిన్యూగా జరుగుతూ ఉండాలి.
మీకు ఇంకా బాగా ఎక్కువగా మనం బయట కొనేలాగా రావాలనుకుంటే కొద్దిగా ఎక్కువసేపు పెట్టుకున్నామంటే, అంటే లాస్ట్లో చివరిలో నేను మెత్తగా రావాలనే ఉద్దేశంతో నేను త్వరగా తీసేసుకున్నాను. మీరు ఒక 5 నిమిషాలు ఇంకా కొంచెం ఫ్రై చేశారనుకో మనకి బయట కొన్నట్టుగానే వస్తుంది. అలాగే మెయిన్ ప్రాసెస్ ఏంటంటే ఇందులో కావాలనుకుంటే పిండి తక్కువ తీసుకోండి, కానీ ఆయిల్ షుగర్ మాత్రం కరెక్ట్గా తీసుకోండి. చాలామంది ఆయిల్ తగ్గించుకొని పిండి ఎక్కువగా వేస్తారు. అలాగే వేస్తే మనకి గట్టిగా వస్తుంది, పిండి పిండి ఉంటుంది. అలా కాకుండా మనం ఆయిలే ఎక్కువ వేసుకొని పిండే తగ్గించుకోవాలి. చూడండి, చివరిగా ఇలాగా ఒక గిన్నెలోకి లేదా ఏదైనా గుంతగా ఉండేటువంటి ఒక బాక్స్ ఏదైనా తీసుకొని వేసుకొని మీకు బయట కొన్నట్టుగా మైసూర్ పాక్ కలర్ రావాలనుకుంటే ఈ బాక్సులకి మూత పెట్టండి. మూత పెట్టేసి లేదా ఏదైనా క్లాత్లో మూత పెట్టి క్లాత్లో చుట్టి పెట్టాను. నేనైతే ఇలాగా పెట్టేసుకున్నా. చూడండి, నాకు ఎక్కువ కలర్ కావాలనుకుంటే క్లోజ్ చేసేసుకున్నామంటే ఒక 10 నిమిషాలు అలాగే ఉంచేస్తే మనకు కలర్ వచ్చేస్తుంది. కానీ నేనైతే ఇలాగే ఓపెన్లోనే పెట్టుకొని ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుంటాను. చూడండి, ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తాను. చూడండి, నేను ఆల్రెడీ గిన్నెకి నెయ్యి అప్లై చేశాను, ఇలాగ వచ్చింది.